రైట్.
చెప్పడం జరిగింది.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు సమస్యల తెలంగాణ తల్లి విగ్రహం కాదు, తెలంగాణ తల్లి విగ్రహంలో ఉన్న ముఖ కవలికల్లో మాకు కేసీఆర్ గారి పుత్రిక కనిపిస్తుంది, అందుకని మేము మార్చే ప్రయత్నం చేస్తున్నాము. ఉద్దేశం కానివ్వండి, ఆలోచనలో తెలంగాణ సాయుధ పోరాటం కానివ్వండి, ఉద్యమ ఫలితంగా వచ్చిన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఆకాంక్షలు కనిపించేలాగా ఆ విగ్రహాన్ని తయారు చేస్తే బాధ ఎందుకు వస్తుంది? గతంలో జస్ట్ కేసీఆర్ అనుకున్నారు, ఒక విగ్రహం తయారు చేసేసారు, దాంట్లో ఎవరి భాగస్వామ్యము లేదు, ఎవరి అభిప్రాయాలు పరిగణలోకి తీసుకోలేదు అన్నది ఒక ఆరోపణ. ఏం చెప్తారు?
ముందు నా మాట వినిపిస్తుందా చిదంబర్ గారు?
Yes yes yes.
మొట్టమొదట rajnews వీక్షకులకు, మీకు, అక్కడ ఉన్నటువంటి సత్యం గారికి, సోదరుడు రామారావు గారికి అందరు కూడా నమస్తే. ఇప్పుడు కాదండి, భారతమాతను ఒక రూపం ఏర్పాటు చేసింది. నిజంగా భారతమాత సింహంపై కూర్చుందా? ఎవరైనా చూసిందా? తెలుగు తల్లిని ఏర్పాటు చేసింది, అంత గొప్పగా అందంగా తీర్చిదిద్దిండ్రు. ఎవరైనా చూసిండ్రా తెలుగు తల్లి ఇట్లా ఉందని? తెలంగాణ తల్లి ఈరోజు మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పాత బీఆర్ఎస్లో పనిచేసిన మిత్రులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి వలస వెళ్ళినటువంటి సోదరులందరూ కూడా వ్యక్తిగత రాజకీయ ఎజెండాను సమాజం మీద, లేకపోతే సాంస్కృతిక అస్తిత్వం మీద, లేకపోతే మన అస్తిత్వం మీదనే, అంటే మనకు ఒక స్థిరత్వం లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తే పూర్తి దేశ జాతీయ స్థాయిలోనే మన గుర్తింపు తారుమారైపోతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చూడండి, ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారు వచ్చి అమరావతి దీనికి రాజధాని అని దానికోసం చాలా కష్టపడి ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ పూల్ చేసి అవన్నీ చేసిన తర్వాత నాకేమో ఎవరి మీద కోపం లేదు, వాస్తవం చెప్తాను, చాలా ప్రశాంతంగా మాట్లాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అసలు ఈ రాజధాని ఇది కరెక్టే కాదు, ఇది నీట మునిగిపోతుంది, పాల మునిగిపోతుంది, 3 రాజధానీలు కడతా, 30 రాజధానీలు కడతా అంటే జాతీయ స్థాయిలో పరీక్షల సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళని ఎంత ఏయా భావానికి, చులకన భావానికి లోనైనరంటే వాళ్ళు, అరే మీ రాజధాని ఎక్కడ అంటే వాళ్ళకే తెలియదు, వాడు ఏం చెప్పాలనో వానికి తెలియదు.
అదేనండి.
ఈరోజు తెలంగాణలో కూడా సరే, ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వానికి కొన్ని విశేషమైన ఒక నిమిషం
రాజధాని అనేది భౌగోళిక స్వరూపం, తెలంగాణ తల్లి అనేది ఊహాజనిత స్వరూపం. మీరు దానికి దీనికి తేడాని మీకు కంపేర్ చేసి ఏదో
ఒక నిమిషం మాట్లాడదాం, ఒక నిమిషం
అంటే అంటే
చెప్పడానికి ప్రయత్నం చేయడం అనేది కరెక్ట్ కాదు.
మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు.
లేదు, మీరు దాన్ని
అస్థిరపరిచేందుకు
నేను ఒక విషయం చెప్తున్నా,
మీరు
లేదు అంటే
ఇప్పుడు
లేదు, నేను అడిగిన పాయింట్ మీరు అర్థం చేసుకోండి.
లేదు, ఒక నిమిషం రామారావు గారు, లేదు, అంటే ఆయన చెప్పాలనుకుంటుంది ఏంటంటే అస్థిరపరిచేందుకు ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని వ్యతిరేకించడము, దాని ద్వారా అస్థిరపరిచే ప్రయత్నం జరిగింది అన్నది ఆయన చెప్పే ప్రయత్నం అంతే.
నేనేంటంటే నేను ఒక్క మాట చెప్తున్నా
Yes
నేను కూడా దాంట్లోనే చెప్పిన, ఆమె భౌగోళిక స్వరూపం అమరావతి రాజధాని అనేది.
సార్, నేను రామారావు చిదంబర్ గారు మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు, రామారావు గారు మీరు చెప్పింది మాట్లాడచ్చు మళ్ళీ ఒక నిమిషం.
yes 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 Srinivas గారు, yes continue please.
నేను ఏం చెప్తున్నా, ఈ ప్రభుత్వానికి విశేష అధికారాలు ఉన్నాయి, మార్చుకోవచ్చు, తప్పులేదు, మార్చుతుంది. మళ్ళీ ఇంకో ప్రభుత్వం వస్తుంది, టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, వాళ్ళకు అనుగుణంగా మార్చుకుంటున్నారు. ఇదే ఈ ఈ పరంపర ఇట్లనే కొనసాగిద్దామా? ప్రభుత్వాలు వచ్చినంత మాత్రాన ఒక ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి అంశాలను మార్చివేసి ప్రజలను, భావితరాలను, వాళ్ళను కొంత కన్ఫ్యూజన్కి, విస్మయానికి, ఏం చెప్పాలనో అర్థం కాని పరిస్థితికి లోన్ చేసే పరిస్థితులు ప్రభుత్వం తీసుకుంటే భవిష్యత్ తరాలకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు తెలంగాణ తల్లి కవిత గారు లాగా ఉంది, ఇంతకంటే భావదారిద్ర్యం, ఇంతకంటే ఘోరంగా ఏం మాట్లాడతారండి నాకు అర్థం కాదు. కేసీఆర్ గారు ఆ రోజు నియంత్రణ
మరి చాకలైలమ్మ పేరు పెడితే మీకు అభ్యంతరం ఏంది? చాకలైలమ్మ విగ్రహం ఉంటే మీకు అభ్యంతరం ఏంది?
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఇప్పుడు ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఆగు, తొందర పడకు చిదంబర్ గారు.
చాకలైలమ్మ అంటే మేము కూడా అదే అడుగుతున్నాం.
ఇప్పుడు ఆ రోజు నియంతృత్వం, ప్రజాస్వామ్యంలో నియంతృత్వం లేకపోతే, ఒక వ్యక్తి ఆలోచన మేరకు కనుక మనం వెళ్ళకపోతే, అందరినీ కలుపుకొని ఆయన ఆలోచనల మేరకు ఆయన నాయకత్వంలో పనిచేయకపోతే విజయం సాధించదు, ఏది కూడా విజయం సాధించదు.
Yes yes yes
ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు ఎవరి అభిప్రాయం తీసుకున్నారు? వాళ్ళ పార్టీల అభిప్రాయం తీసుకుంటారా? మంత్రుల అభిప్రాయం తీసుకుంటారా? కాదు, అట్లా ఉండదు. నాయకుడు అల్టిమేట్గా డెసిషన్ తీసుకుంటాడు. సరే, మీరు ఏ రూపం అన్నా ఏర్పాటు చేయండి, దానివల్ల వచ్చే నష్టం ఏమిటి అంటే there is a confusion ఏర్పడుతుంది. ఒక దశ, ఒక 25 సంవత్సరాల పాటు తెలంగాణ తల్లి ఇట్లా ఉంటది అని ఈ ప్రజల మనసులలో ముద్ర వేసుకున్న ఆ రూపాన్ని మార్చివేయాలనేటువంటి మీరు చేసే ప్రయత్నం అభినందనీయమని మీరు మీ ముఖ్యమంత్రి గారు అనుకుంటే అది మీ విజ్ఞతకే చెల్లుబాటు అవుతుంది.
కానీ సరే, మీరు మీరు 2 దశాబ్దాల గురించి మాట్లాడుతున్నారు.
దాని పట్ల
నన్ను అంటే ఇక్కడ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే 2 దశాబ్దాల గురించి మాట్లాడుతున్నాం, మీరు బాగానే ఉంది, కానీ అది చరిత్రలో మిగిలిపోవాలి అనుకున్నప్పుడు రాష్ట్రానికి సంబంధించిన ఆ రిఫ్లెక్షన్స్ కనిపించాలి. ఆ రిఫ్లెక్షన్స్ కనిపించలేదు. నిజంగానే తెలంగాణ రాష్ట్రము అంత రిచెస్ట్
ఎవరు కాదండి, కాదు, ఎవరంటున్నారు? కాదు, రిఫ్లెక్షన్స్ కనిపించలేదని ఎవరంటున్నారు?
ఇప్పుడున్న ప్రభుత్వం.
తెలంగాణలో మొత్తం పేద మహిళలే ఉన్నారా? తెలంగాణలో మొత్తం ఉన్నత మహిళలే ఉన్నారా? మన రిఫ్లెక్షన్ అనేది పాజిటివిటీ ఉండాలి కానీ
అదే మీరు ఎందుకు అలాంటి తయారు చేశారు అన్నది ఒక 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 అంటే ఏమంటారంటే ఒక పెద్ద కాసుల పేరు వేసుకొని.
ఎవరు తయారు చేసి మనం తయారీ కాదండి.
దొరల సింబల్.
భారతదేశంలో ఇన్ని భాషలు, ఇన్ని సంస్కృతులు, ఇంకా ఇంకా గొండ్రు, ఇంకా రైకదొడుగని మహిళలు ఉన్నారు. మరి ఆ బొమ్మ పెట్టుకోలే భారత మాతలో? రైకదొడుగని మహిళలు ఉన్నారు ఈ దేశంలో, ఇంకా అర్ధనగ్నంగా ఉన్నటువంటి మహిళలు ఉన్నారు.
అవును అవును
వాళ్ళ బొమ్మ పెడుతున్నారా?
రైట్, ఎంతో కొంత అంటే ఉద్యమం ఎస్
ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం పోయి చూడండి, ఆదిలాబాద్ గొండ్రు చూడండి, ఈశాన్య రాష్ట్రాల ప్రజలను చూడండి, ఆ ప్రతిబింబాలన్నీ అదే ఉన్నాయా? ఏ మూర్ఖత్వపు మాటలు అవన్నీ
ఇక్కడ
రైట్
కాదు మాట్లాడేది.
పేదరిక మహిళ, ధనవంత మహిళ కాదు, శ్రామిక మహిళ, పోరాట మహిళ అనేది అర్థం చేసుకో.
నేను అదే అడుగుతున్నా,
రైట్ రైట్
అది మాట్లాడు ముందు.
ఆ స్ఫూర్తి, ఆ పోరాటం ఉంది
ఇప్పుడు
శ్రామిక మహిళను చూపించాలాడా.
కాబట్టి ఆ ప్రతిబింబం
శ్రామిక పోరాటం, భూమి కోసం, భుక్తి కోసం
అదే సత్యం గారు, ఎస్ ఎస్
ఒక్క మాట అండి,
పోరాడిన మహిళను చూపించాలి అక్కడ.
ఆమోదయోగ్యమైనది, ఆ ప్రతిబింబం ఆమోదయోగ్యమైనది కాబట్టి,
ఇప్పటికైనా ఏ పార్టీ ఏ రూపం తీసుకున్నా, ఏ
ఎస్ ఎస్ అదే సత్యం గారు, ఎస్ ఎస్
ఆ ప్రతిబింబం ఆమోదయోగ్యమైనది కాబట్టి మెజారిటీ ప్రజలు సమ్మతించింది.
పార్టీ ఏ రూపంలో పెట్టినా ఒక్కటేంటంటే తెలంగాణని పరిపాలించింది 11వ
శ్రీనివాస్ గారు, వన్ సెకండ్ ప్లీజ్.
శతాబ్దం నుంచి రుద్రమదేవి గారు పరిపాలించింది. ఆ తర్వాత సాయుధ పోరాటంలో ఐలమ్మ లాంటి మహిళలు చాలా మంది ప్రధాన పాత్ర వహించారు. కాబట్టి వీరత్వం, తర్వాత శ్రామిక తత్వం, ఇటువంటి కొన్ని కవులు శిల్పులతోటి కూర్చొని ఈ రెండు కూడా స్ఫురించే విధంగా ఉంటే గౌరవప్రదంగా ఉంటుంది.
ఎస్
ఇక ఏ పార్టీ ఏ దృక్పథం, ఏ నాయకుడు ఏ దృక్పథం అనేది వదిలేసి తెలంగాణలో మహిళలు చాలా మంది పాత్ర వహించారు. ఆనాడు 11వ శతాబ్దం నుంచి మొన్నటి వరకు 46 తెలంగాణ సాయుధ పోరాటం వరకు వాళ్ళ రూపం స్ఫురించే విధంగా ఉంటే బాగుంటుంది.
రైట్, అంటే మీరు అన్నట్టుగా ఎస్
అదే సత్యం గారు, ఇప్పుడు వాళ్ళు చేసేది కరెక్టే అంటారా మీరు?
నేను ఇప్పుడు ఎవరి దృక్పథం ప్రకారం వాళ్ళు చేయటం కాదంటున్నా నేను.
ఎస్
మరి అట్లా ఇప్పుడు వాళ్ళు అట్లే పోతున్నారు కదా సార్,
అన్ని దృక్పథాలు స్ఫురించాలంటున్నా. అట్లా అనుకుంటే కాదండి, వాళ్ళు చెప్పేది కరెక్టా అని మీరు అడుగుతున్నారు, మీరు చేసింది కరెక్టా?
వాళ్ళు అట్లనే పోతుండ్రు.
ఎస్
అవును, ఆ రోజు మేము చేసింది కరెక్ట్ అని సమర్థించుకోవడానికి ఆ నాయకత్వానికి, లేకపోతే ఆ ఉద్యమానికి ప్రతీకగా తెలంగాణ ఏర్పాటు అయింది. 25 సంవత్సరాల ప్రజలు సమ్మతించారు, దశాబ్ద కాలం పాటు అధికారాన్ని ఇచ్చారు.
శ్రీనివాస్ గారు ఒక్క ప్రశ్న అయినా అడ్డం తగలను కానీ ఎవరైనా కాసుల దండ వడ్డానం పెట్టుకొని వచ్చి తెలంగాణ ఉద్యమంలో పాల్గొనరా?
చెప్పండి.
పాల్గొనరా? రైట్.
సరే, ఎవరైనా ఎవరు రాలేదు.
కాదు, మీరు ఉద్యమానికి ప్రతిరూపం అంటున్నారు కదా, ఉద్యమానికి ప్రతిరూపం అన్నప్పుడు ఉద్యమానికి ప్రతిరూపం మీరు చూడాలి. మీరు చేసుకుందే సమర్థించడం అనేది వ్యతిరేకించడం కాదు.
మేం
నేనేమంటున్నంటే ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వాళ్ళు కూడా ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు.
కాదు కాదు కాదు, అంటే సత్యం గారు ఇక్కడ కేటీఆర్ నిన్న దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు.
సత్యం గారు, ఈ తెలుగు తల్లి తెలంగాణ తల్లిని ఏర్పాటు చేసిన రోజు అధికారము లేదు, తెలంగాణ వస్తుందనే ఆశ తెలంగాణ ప్రజలకు లేదు, తెలంగాణ వస్తుంది అనేటువంటి మాటనే కేసీఆర్ అనేటువంటి మాట
ప్రజల మద్దతు కూడా లేదు దానికి,
రైట్, అయితే అయితే
అన్నాడు కాబట్టే ముందుకెళ్ళినాం.
ప్రజల మద్దతు కూడా లేదు.
నో అంటే రామారావు
ఆ రోజు ఆమోదయోగ్యం ఉంది.
మీరేదో ఇండివిజువల్గా చేసుకున్నారు.
గారు, సత్యం గారు, అయితే సుసంపన్న తెలంగాణ రిఫ్లెక్షన్ గాను లేకపోతే దాన్ని ఒక ఐడల్గా మార్చి మేము ఆ రోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాము.
ఈ రోజు వచ్చిన తెలంగాణలో,
అందులో భాగంగానే గతంలో ఉన్న కొన్ని మార్పులు, ముఖ్యంగా ఏదైతే బతుకమ్మను చేతి మీద తీసుకురావడం కానివ్వండి, ఇక్కడ ఎక్కువ క్రాప్ ఏదైతే వస్తుందో దానికి సంబంధించి ఒక రిఫ్లెక్షన్ వచ్చేలాగా దాన్ని పెట్టడం కానివ్వండి, మీరు అన్నట్టు ఖచ్చితంగా ఉద్యమాల్లో పాల్గొన్నారు లేదా ఉద్యమ తెలంగాణకు రిఫ్లెక్షన్ కాకుండా సుసంపన్న తెలంగాణకు అది రిఫ్లెక్షను గతంతో.
ఏది సుసంపన్నం ఒక మాట వినండి. రాష్ట్రం ఏర్పడినాడు 16,000 కోట్లు మిగులు బడ్జెట్ ఉంది.
రైట్,
సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒప్పచెప్పేనాడు 7.5 లక్షల కోట్లు అప్పు చేసి పెట్టావు.
అప్పు
సుసంపన్న తెలంగాణ ఎట్లా తయారైంది?
మీరు అదే సోయిల బతుకుర్రి, మీరు అదే సోయిల బతుకుర్రి.
ఇవాళ అప్పుల పాలైపోయినటువంటి తెలంగాణ
7.5 కోట్ల అప్పు ఉంది,
వాదనలు
సర్వనాశనం చేసి
7.5 కోట్ల
వద్దండి,
చేతికిచ్చిండ్రు.
అప్పు ఉంది, 7.5 కోట్ల అప్పు ఉంది, 75,000 కోట్ల రూపాయల అప్పు తెలంగాణ వచ్చే నాటికి కూడా ఉంది.
వన్ బై వన్ మాట్లాడండి.
మిగులు బడ్జెట్ 40,000 కోట్లు, మిగులు బడ్జెట్ 50,000 కోట్లు ఉంది, 75,000 కోట్ల అప్పు కూడా ఉంది.
16,000 కోట్ల మిగులు బడ్జెట్ ఎక్కడ చెప్తున్నావు? మీకు అవగాహన లేకపోతే చూడండి, బడ్జెట్ చూసుకోండి.
నాకు తెలియకపోతే కాదు, మీకు తెలియకపోతే చూడండి,
ముందు మీకు తెలవదు అసలు.
అంటే అక్కడ అప్పులు వేరు,
7 లక్షల
మీరు
అప్పులు వేరు, మిగులు బడ్జెట్ వేరు.
కోట్ల అప్పు లేదు,
లేదు రామారావు గారు,
మొత్తం సుసంపన్న తెలంగాణ అని మాట్లాడి 7.5 లక్షల కోట్ల అప్పు చేసి పెట్టి ఇలా రాష్ట్రాన్ని లూటీ చేసి సెక్రటరేట్ లేని పాలన చేసి అసలు కేసీఆర్ గడిల పాలన తయారు చేసి పెట్టినటువంటి పరిస్థితులు.
7 లక్షల కోట్ల అప్పు లేదు. తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా మీకు లెక్కలు రాకపోతే, కాంగ్రెస్ పార్టీకి లెక్కలు తెలియకపోతే పార్లమెంటు సాక్షిగా నిర్మలా సీతారామన్ గారు చెప్పిండ్రు, ఇది 4.5 కోట్ల అప్పు చేసిందని.
అది సుసంపన్న రాజ్యం ఎట్లయింది? సర్వనాశనం చేసిపోయారు తెలంగాణ.